స్వాతంత్ర్యోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. స్వాతంత్ర్యోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. రెక్కలు తొడిగిన విహంగాలమై దేశం మొత్తం విహరిద్దాం. విప్లవ యోధుల ఉద్యమ స్ఫూర్తిని గుండె గుండెలో రగిలిద్దాం. అమరవీరుల త్యాగగాథలు పసిపిల్లలకు నేర్పిద్దాం. సమర పోరాట చరిత బోధించి దేశభక్తితో పులకిద్దాం. స్వాతంత్ర్యోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. వందే మాతరమాలాపనతో గగన పతాకను దర్శిద్దాం. విజయీ విశ్వతి రంగా ప్యారా జెండా పాటలు పాడేద్దాం. సారే జహాసే అచ్చా అంటూ ప్రపంచానికి వినిపిద్దాం. జయహో భారత నినాదాలతో భూనభోంతరం మోగిద్దాం. స్వాతంత్ర్యోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. ఆజాదీ కా అమృతోత్సవం ఆర్భాటంగా జరిపేద్దాం. విశ్వగురువు మన భరత భూమిని నిండు మనసుతో పూజిద్దాం. సకల జనులకు సుఖము శాంతి కలిగించమని ప్రార్థిద్దాం. జై జవాను జై జై కిసాన్ అంటూ ఇరువురి క్షేమం కాంక్షిద్దాం. స్వాతంత్రోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. స్వాతంత్రోత్సవ శుభ తరుణం స్వేచ్ఛాగీతం కలసి పాడుదాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం. ఇంటింటా మూడు రంగుల భారత జెండా ఎగరేద్దాం.